రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం చక్కపల్లి గ్రామంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఆరబోసిన ధాన్యం బుధవారం కురిసిన భారీ వర్షానికి ధాన్యం పూర్తిగా తడిసి ముద్దయింది. ఈ ఘటనపై బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మేడి లక్ష్మీ నరసింహారావు ఆదేశాల మేరకు రూరల్ మండలం బీఆర్ఎస్ అధ్యక్షుడు గోస్కుల రవి గురువారం స్థలాన్ని సందర్శించి పరిస్థితిని పరిశీలించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూశామని, అప్పుడు తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం సొంతంగా కొనుగోలు చేసిందని గుర్తు చేశారు. కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కష్టాన్ని పట్టించుకోవడం లేదని ఘాటుగా విమర్శించారు. తక్షణమే నష్టపోయిన రైతుల్ని గుర్తించి ప్రత్యేక పరిహారం చెల్లించాలని, అలాగే తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee vice chairman Balareddy, Katka Mallesham, Suman, Nerella Narsaiah, Srinivasa Reddy, Shravan, Sattaiah, Chandraiah, Geesa Mallesham రైతులు పాల్గొన్నారు.
ఇది వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళకి ఎందుకంటే సౌకర్యాలు అనేది ఎంత అధ్వానంగా చేసారు చూడు గిట్ల గిట్ల. ఎందుకంటే ఫస్ట్
ఇగో మళ్ళా డబల్ డబల్ కిరాయి పెట్టుకుంటే ఇప్పుడు రోడ్డు కాడ కూడా అందరు ఇగో ఈ పరిస్థితి వచ్చింది. మెయిన్ రోడ్డు మా ఇంటికాడ
వర్షాలు పడితే రైతులకు వర్షాలు వడ్లు కొట్టుకుంటే వాళ్ళకు కొంత సౌకర్యమైన ఏర్పాటు చేయాలి కదా బాపు.
అది ఇగో ఇప్పుడు అదిగా బాబు నేను ఇంటికాడ పోతా అంటే అద్ద అన్నాడు. ఇప్పుడు రోడ్ అయినా ఇంకా నేను లోపలికి రమ్మంటున్నాను సార్.
ఇగో మొత్తం ఇగో నీళ్ళకెళ్ళి నీళ్ళు ఆడుతున్నాయి.
ఇప్పుడు 70-80 వేలు ఖర్చు పెట్టిన పంట ఇది
ఏంటంటే ప్రభుత్వము ముందు చేరగా, ఎందుకంటే రైతులకు ఇంత
పెట్టుకుంటా ఇగో మోసం అవుతుంది. రోడే కదా, నేను ఎక్కువ లోపల అన్నీ అని కూడా కాదు. ఇక ఇగో మమ్మల్ని ఇక
గౌరవ గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి నాణ్య వరి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని మేము గౌరవ ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి, ప్రభుత్వ విప్ గారికి తెలియజేస్తున్నాము అని కోరుతున్నాము.
ఈ పరిస్థితి కనబడతలేదు. ఇప్పుడు ఓ కూడు లేదు, కుమ్ము లేదు, నిద్ర లేదు రాత్రి అంతా.
ఇవన్నీ నీరు వడ్లకెళ్ళి తీసినావా నీళ్ళు? మా పిల్లలు పొద్దుగాల
ఇగో మా ఇద్దరు పిల్లలు, మేమిద్దరం, మా మామ, మా అత్తమ్మ ఉన్నోళ్ళందరం ఇగో ఎత్తి పోసినా దంగుతలేవు. 6 గంటల నుండి స్టార్ట్ చేసినాం. ఇప్పుడు 12 అవుతుందో మరి ఎంత అవుతుందో. ఇగో పోసే పోతున్నాం, ఇవి కొడతలేవు, దంగుతలేవు. మేము అట్లయింది, మా బతికేంది, మా కథ ఏంది లేదు. అప్పుడు అట్లా నష్టపోయినాం. ఇప్పుడు మొత్తం వడ్లు అన్ని నీళ్ళే చేసి చేసి ఇది అవుతుంది. మరి వడ్లకు మాకు ఏం ఇస్తారు, ఏం కథ, ఏం సంగతి? మ్యాచరు 19 వచ్చినాయి, కానీ దగ్గర పోయమనలేరు, జోకమనలేరు, జోకలేరు. ఇది చూసిర్రు, ఒకరోజు అయితే వచ్చు.
ఇవి పచ్చి అడ్లు మరి ఇవి ఎట్లుంటాయి, ఏం కథ ఏం సంగతి? మరి అన్ని నీళ్ళే ఉన్నాయి మొత్తం. ప్రొద్దు నుండి ఎత్తిపోసి ఎత్తిపోసి ఇది అవుతుంది మొత్తం. నిన్న కూడా మొత్తం పరదల మీద కన్నా నీళ్ళు అన్ని ఎత్తిపోసినాం.
కమిటీలు ఎవరెవరో కానీ ఇక్కడ నాలుగు ఎక్కల్లా అడిగితే నాలుగు ఎక్కల ఎక్కడద్దు, పోతే గోదాం వెనక పోయి అన్నారు. సార్ మా రోడ్డు కాడ మెయిన్ రోడే, ఆ రోడ్డు కాడ పోద్దామంటే ఏ ఆడికి ఒక్కళ్ళ గురించి రారు అని చెప్పారు. ఇగో ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ అక్కడ నాలుగురికి ఫోన్ చేసి నాలుగక్కల పోతే మొత్తం ఇక్కడ అందరూ వచ్చి నీళ్లు నిండిపోయినాయి. రామకోసాయింది. నైట్ అంతా మొత్తం నిద్ర లేకనే ఘోర ఘోరమైన పరిస్థితి అయింది.
చెప్పింది
ఇగో ఇప్పుడు మా పరిస్థితికి ఇంత దూరం వచ్చింది. 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెట్టినాము. కొన్ని అందులో కొట్టకపోయినాయి, కొన్ని దేవుతున్నాం నీళ్ళకి వెళ్ళి. ఎదురుగట్ల చెక్కపల్లి కమండి.
కమెండ్ ఉంటుంది ఇక్కడ. ఈరోజు వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి గ్రామంలో వడ్లు మొత్తము నాని చాలా ఇబ్బందులకు గురవుతారు రైతులు. మొన్నటి వరకేమో రైతులకు యూరియా దొరకక నానా అవస్థలు పడి చాలా ఇబ్బందులు పడ్డారు. అట్లా రైతులు నష్టపోయారు. ఇప్పుడేమో వర్షాలు చేయబట్టి మొత్తము ఇట్లా మొలకలు వచ్చినాయి. రైతులు చాలా ఇబ్బందులకు గురవుతారు. ఇవి వెంటనే ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము రైతులను ప్రతి గింజ నానిన వడ్లను కూడా కొనాలి. ఇప్పటికే 20 రోజుల నుంచి 20 రోజుల కిందనే ఇక్కడ వడ్లు పోసిరు రైతులు తీసుకొచ్చి. ఇప్పటి వరకు ఒక్క లారీ కూడా పోలేదు. వెంటనే ఇది వడ్లు మొత్తము కొని రైతులకు వెంటనే వాళ్ళ ఖాతాలో పైసలు వేయాలని కోరుతున్నాము. బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ చెల్మెడ లక్ష్మీనరసింహ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు మా రూరల్ మండల్ నాయకులం అందరం ఇక్కడికి రావడం జరిగింది. రైతుల వెంట మేము ఎల్లవెల్లలా ఉండి ప్రతి గింజ కొనేంత వరకు కూడా మేము కొనకపోతే దేనికైనా ఎంత ఏది దేనికైనా మేము సిద్ధంగా ఉంటాము. ప్రతి గింజ కొనే వరకు కూడా మేము రైతుల వెంట ఉంటామని తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరిని రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
వచ్చేటి కష్టాలు రైతుకే. అటు పత్తి పంట, ఇటు వడ్ల పంట మొత్తం నాశనమై బజార్లో పడేది ఒక రైతే తప్ప రైతును ఆదుకున్న ఏ నాయకుడు కూడా లేడని చెప్పి నేను మనవి చేస్తాను. అధికారంలో ఉన్నారు కాబట్టి దాన్ని ప్రభుత్వం పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. వెంటనే ఈ రైతులను ఆదుకొని ఆ పంట యొక్క పరిష్కారం చూపి ఆ వాళ్ళను కొనుగోలు చేస్తే దాదాపు 20 రోజుల నుండి రైతులు ఆరుగాలం పండించిన రైతు పంటకు దానికి అతి గతి ఏది లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ పంటను కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
ఇంకేం లేదు.
వేములవాడ రూరల్ మండల్ చెక్కపల్లి గ్రామంలో రైతు కొనుగోలు కేంద్రం, వరి కొనుగోలు కేంద్రం దానికి రావడం జరిగింది. మన చెలిమిడ లక్ష్మీనారాయణ ఆదేశాల మేరకు ఇక్కడ చూస్తే రైతులు చాలా వర్ణానితం కష్టం మీద ఆరుగాలం కష్టం చేసి పంట పండిస్తే ఈ అకాల వర్షాలకు వడ్లు నాని చాలా కష్టంగా ఉన్నది. రైతులకు పంట పెట్టించింది, పంట చేతికి వచ్చేదాకా కూడా కష్టాలే. ఒకప్పుడు ఇంతకుముందేమో వరికి యూరియా అందుబాటులో అసలైన టైంలో యూరియా దొరకక, ఆ యూరియా అందుబాటులో లేక, యూరియా పంటకు టైంలో అదును టైంలో వేయక పంటల దిగుబడి కూడా చాలా తగ్గింది. అయినా కష్టపడి రైతులు పంట పండించి ఈ అమ్ముకుందామని అడ్ల కొనుగోలు సెంటర్ తీసుకొస్తే ఈ అకాల వర్షాలతో ఇట్లా మొత్తం వడ్లన్నీ నాని పాపం వాళ్ళు అరిగోస పడుతున్నారు. ప్రకృతి విధానాలకు కూడా నష్టపోయి రైతే. కాబట్టి రైతుల కష్టాలు వర్ణాతీతము. వాళ్ళను వెంటనే ఇది కొనుగోలు చేసి ఆదుకోవాలని కోరుతున్నాను.
కొనుగోలు కేంద్రం పూర్తి డౌన్లో ఉన్నది. ఈ సెంటర్ డౌన్లో ఉన్నది. దీనికి డైవర్షన్ లేదు. వాటర్ వస్తే ఎటు వెళ్ళిపోవాలని ఒక ఏది లేదు. రైతులను తీసుకొచ్చి ఇక్కడ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ముందస్తు జాగ్రత్త చర్యలు ఎలాంటివి తీసుకున్నట్టు కనబడడం లేదు. మేము తిరిగి చూస్తే ఈ ముందస్తు జాగ్రత్త లేదు. దానితో పాటు ప్రకృతి అనుకూలించకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మొత్తం ఉన్న సెంటర్లో ప్రతి ఒక్క రైతు ధాన్యం తడవడం జరిగింది. ఈ తడిసిన ధాన్యాన్ని అన్కండిషనల్గా ప్రభుత్వం కొనుగోలు చేయడం జరగాలి. అనుకోని వర్షాలకు ఈ చూస్తే మాకు బాగా దుఃఖకరంగా ఉన్నది, బాధాకరంగా ఉన్నది చూస్తూ ఉంటే. కాకపోతే ఈ రైతుని సంతోషపరచాలంటే ఈ తడిసిన ధాన్యాన్ని అన్ని కండిషనల్గా కొనుగోలు చేసి రైతులకు మేలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా నియోజకవర్గ ఇన్ఛార్జి చైర్మన్ లక్ష్మీనరసింహ ఆదేశాల అనుసారం వచ్చి ఇక్కడ అన్ని విజిట్ చేయడం జరిగింది. రైతులు కూడా అదే కోరుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి గింజ కొనుగోలు చేయాలని మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.